Hi friends, welcome to our channel. మేము ఒక గేమ్ ఆడతాను. ఇలా ఈ బాస్కెట్ ఒక్కొక్క 10 10 వేయాలి. ఎవరు ఎక్కువ వేస్తారో వాళ్ళు విన్ను.
ఆదిత్య, ఐషు, అభిరామ్.
One days.
Aishwarya, Aishu, Varun, Aditya.
Ramu, Ram.
Ramu, Ramu అయిపోయింది.
Okay, very good. ఇప్పుడు ఎవరు ఫస్ట్ స్టార్ట్ అవుతున్నారు?
ఆదిత్య.
ఆదిత్య స్టార్ట్ అవుతున్నాడు గేమ్. అందరు మిగతా వాళ్ళందరూ పక్కకు ఉండండి. One miss, two miss, one, okay.
Three, four, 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 four.
Four. ఏ, కౌంట్ చేయి.
Five, five.
Count చేయాలి ఇటు. ఇవి మిస్ అయినాయి. 10 out. Aditya, four, four balls. Count రాసుకో.
One, two, नहीं,
త్రీ.
नहीं, ఫోర్, नहीं, ఫైవ్,
ఫైవ్.
సిక్స్, नहीं, ఇరా, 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 సెవెన్, नहीं,
నై, ఒక్కరు కూడా వాళ్ళే.
ఎయిట్, नहीं, ఇంకా రెండేరా? ఇంకా రెండేరా? నైన్.
వన్ పడినా. మొత్తం ఎన్ని పాయింట్స్?
వన్.
రాముకు వచ్చేసి one ball, one point.
One.
Okay, next start అవుతున్నాడు అభిరామ్. Start.
One, two.
Very good, very good, very good, very good, very good Abhiram.
Four, two, five,
seven అయినాయి.
త్రీ, సిక్స్,
ఫోర్ అయిపోయినాయా?
10 అయిపోయినాయా? 10 ఛాన్సెస్. కౌంట్ వచ్చేసి సిక్స్, సిక్స్, సిక్స్.
నువ్వేరా? ఐషు, నువ్వే.
ఐశ్వర్య.
ఐశ్వర్య, ఐశ్వర్య, లైన్ మీద ఉండు. ఇచ్చేయి 10 బాల్స్. వేసేయి. వన్, టూ, త్రీ. పైకి, పైకి వేయాలి. Four, four, five, six, seven, eight, nine, 10. Aishwarya వచ్చేసి two balls. Varun Tej next start అవుతుంది. వేసేయ్. One,
two, Three, four, five, six, seven, eight, nine, 10.
10. Varun Tej వచ్చేసి ఎన్ని? Only two balls, two balls. Next వచ్చేసి ఎవరు? అద్విక్ చంద్ర. ఓకే, వెళ్ళు అద్విక్ చంద్ర, లైన్లో ఉండు, లైన్లో. లైన్ బాల్ ఇచ్చే.
One,
one,
two, three, four, five, six, seven, eight, nine,
10. Advik Chandra వచ్చేసి Four balls.
Four.
Last ball చాలా.
ఓకే, అన్నీ మొత్తం లిస్ట్ వచ్చేసింది.
ఎక్కువ వచ్చినాయి.
లాస్ట్లో వచ్చేసింది రాము. ఫస్ట్ వచ్చేసింది అభిరామ్. అభిరామ్ సిక్స్ బాల్స్ తోటి ఫస్ట్ ప్రైజ్లో వచ్చాడు. మీరు అందరు కలిసి అభిరామ్కు పెన్ గిఫ్ట్గా ఇస్తున్నారు. పెన్ గిఫ్ట్ ఇవ్వండి అభిరామ్కు గిఫ్ట్.
గిఫ్ట్ పెన్.
చూపెట్టండి.
అందరు పడుతుంటారు.
నువ్వే మాట్లాడాలా?
ఓకే.
బాయ్ బాయ్. మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన.